Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, తులారాశి వాళ్ళ ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. దీని కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, మీ ఇంటిల్లపాది ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించట్లేదు. అలాగే అక్టోబర్ పద్దెనిమిదో తర్వాత మీకు అతిపెద్ద ఐదు గుడ్ న్యూస్లు అనేవి మీరు వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించినంత మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే వీడియోని పూర్తిగా చూడండి. ఎటువంటి పనున్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఏంటి, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుతుంది, అలాగే మీకు వచ్చే అతిపెద్ద ఐదు గుడ్ న్యూస్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మేం పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది, కానీ మీరు ఆమెని గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి శృతిలో తప్పి ఉంటాయి. అది మరింకెవరితో కారణంతో కాదు, అది కేవలం ఈ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకు అనంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది కాబట్టి. మీరు చాలాసార్లు చూసుంటారు, కొన్ని పనులు అసలు ఇవి మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందుల్లోకి గురి చేస్తుంది అనే సమయంలో మీరు శృతిలో తప్పించుకుంటారు. కొన్ని ప్రమాదాలు నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడిపోయి ఉండుంటారు. సో ఇవన్నీ ఏంటి అనంటే అదే అన్నమాట. సో ఆ దేవత మీ నుంచి ఏం కోరుతుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి వాళ్ళంటూ ఒక కులదైవం అనేది ఉంటారు. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది లేదు. ఒకప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు సిటీస్ లైఫ్లో ఉంటున్నారు. అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటి వాటిని పట్టించుకోవట్లేదు. కులదైవానికి ఎప్పుడు కూడా మీరు మంచిగా ఆరాధించుకోవాలి. కులదైవాన్ని కానీ మీరు మర్చితే మీకు చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకి ఆ కారణం అనేది తెలియక ఎందుకు మనతో ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాం.
ఎప్పుడైనా సరే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ఖచ్చితంగా అడిగి చూడండి, మీకు సంబంధించిన కులదైవం ఎవరు అని చెప్పేసి. ఇక ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకుని రండి. లేదు అని అనుకుంటే, అలా కుదరదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెని స్మరించుకుంటూ ఆమెని లేదంటే ఆ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ మీరు దాన్ని పూజించుకోవాలన్నమాట. అలా చేస్తే మీకు ఈ కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. ఇక మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని, ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. అది మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే దైవం ముందు ఇంకేది పనికిరాదు. సో మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేం కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పనిలో కూడా ఎటువంటి నెగ్లిజెన్సీ చేయటం కుదరదు. సో ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక మీ కులదైవానికి తగ్గట్టుగా మీ పెద్దవాళ్ళని కనుక్కొని ఏ విధంగా మీరు వాళ్ళని ఆరాధించుకోవాలో పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా ఇంట్లో స్థాపించుకోండి. ఇక దాని తర్వాత అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మీ జీవితంలో రాబోతున్న అతిపెద్ద మార్పు ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటి అని అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకు అనంటే మీరు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళకి ఎంతో క్లియర్గా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమే అవుతుంది. దానికి కారణం కూడా ఇది. సో మీరు ఎప్పుడు కూడా ఏ పని కూడా చేయాలి అని అనుకుంటే దాన్ని శ్రద్ధగా ఎంతో మీరు కష్టపడి చేస్తున్నారు కాబట్టి మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని, ఆ దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పనిని చేసుకోండి. పని అయిన తర్వాత చెప్పి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా పని అనేది పూర్తవుతుంది. ఇక ఫ్రెండ్స్, మీరు ఎంతో కష్టార్జితంతో పనిచేస్తారు, ఎంతో టాలెంటెడ్గా ఉంటారు. కానీ మీకు ఎప్పుడు కూడా పక్క నుంచి వేరే వాళ్ళ నుంచి సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ దొరికితే మీరు ఆకాశాల్ని అందుకుంటారు. కానీ ఆ సపోర్ట్ లేకపోవటం మూలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీరు బాధపడకండి. మీ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీకు మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పుడు దాకా మీరు చేసిన మీ మంచి గుణం, మీ మంచి పనులే మీకు రివర్స్ అనేది రాబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేలాగా వస్తున్నాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇక మీకు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు తర్వాత రాబోయే అతిపెద్ద five good news. Good news అంటే ఎవరైతే పెళ్ళికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి వాళ్ళ అనుకోకుండా కూడా మరింత మంచి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి కుదురుతాయి. జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అని అనుకుంటే వాటి ప్లానింగ్లో మీరు ఇప్పుడు దాకా ఉండి ఉంటే అవన్నీ కూడా తీరే సమయం అనేది ఇప్పుడు ఆసన్నమైపోయింది. ఇక దాంతోపాటు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతైతే కష్టపడి ఇప్పటిదాకా చదువుకొని ఎన్నైతే వీళ్ళు ఎగ్జామ్స్ అనేవి రాశారో లేదంటే స్టడీ కోసం ఫర్దర్గా వీళ్ళు అప్రోచ్ అయ్యారో అవన్నీ కూడా ఇక్కడి నుంచి సాధకం అనేది అవటం స్టార్ట్ అవుతుంది. ఇక మీరు ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాల దగ్గర మీరు జాగ్రత్త పడాలి. Because me health ఇక్కడ కాస్త అప్ అండ్ డౌన్గా ఉంటుంది. మరీ గాబరా పడాల్సినంత పెద్ద పెద్ద ప్రమాదాలు కానీ అలాంటి అనారోగ్య సమస్యలు కానీ ఏమీ ఉండవు. కానీ చిన్న చిన్నవి మిమ్మల్ని ఎక్కువగా చికాకుగా చిరాకుగా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. అంటారు కదా, చిన్న చిన్నవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటే, ఒకటి తగ్గక ముందు మరొకటి వస్తూ ఉంటే మనకెంతో చిరాకుగా ఉంటుంది, రోజంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో మీరు తినే ఆహారం అలాగే మీరు రోజు మొత్తం మీదుగా చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉందో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. బయట ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, మీరు దేనికి కూడా గాబరా పడద్దు. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది జరగబోతుంది. మీరు కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. తక్షణమే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని కనుక్కొని మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకోండి. చక్కగా పూజ చేయండి, స్మరించుకోండి. తనకి ధూపు దైవం నైవేద్యంతో ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆనందపరచుకోండి. మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. Thank you so much.